హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు అయితే మా కంపెనీలో పెద్దగా ఆర్డర్ లేవు. ఇక మా వాళ్ళందరూ ఖాళీగా ఉండలేక ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నారు. ఇంతలోనే ఒక ఆర్డర్ వస్తే ఫ్లవరిస్ట్ లేకపోవడంతో ఇంకా మా రాయిగాడే దాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఇక మా కంపెనీలో పనిచేసే శ్రీలంక పిల్ల అయితే అలిగి వెళ్ళిపోతుంది, ఏమైందో ఏమో తెలీదు. అక్కడ ఉండే వాళ్ళు నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, వెళ్ళి చాయ్ ఎత్తుకురాపో, అందరం తాగుదామని చెప్పారు. సరే నేనైతే పోయి చాయ్ తీసుకొచ్చిన. నేను తాగకుండా ఆ చాయ్ని మా శ్రీలంక పిల్లకైతే ఇస్తున్నా. ఎందుకో ఏమో తెలీదు, ఆ పిల్ల నా మీద అలుగుండది. ఇంకా అలకపోవాలంటే ఖచ్చితంగా మనం ఏదో ఒకటి ఇంప్రెస్ చేయాలా. ఇక నా స్టైల్ ఎలా ఇంప్రెస్ చేస్తున్నానో మీరే చూడండి.
ఓ శ్రీలంక పిల్ల, నా ముక్కు మీద కోపం తగ్గాలే పిల్ల.
ఇంకా చాయ్ ఇచ్చినా లేదో ఆ పిల్ల అటు తిరిగి చాయ్ తాగుతుంది. ఆడవాళ్ళని డీల్ చేయడం చాలా ఈజీ భయ్యా. చాయ్లకి ఐస్ క్రీమ్లకి పడిపోతారు.
ఈ ఇవన్నీ నేను నా- నా కోసం తెచ్చుకున్న వడలు, కానీ నా శ్రీలంక పిల్లకి ఇచ్చేస్తున్నా. మధుసి, కమ్ రా, నా కోసం త్యాగం చేస్తున్నా.
شنو؟
Yes, my sir, thank you like this. అలా India India culture, one hug, thank you.
والله.
ఏ వల్ల తెలుగు కల్చర్.
నేను ఈ మాట ఎందుకన్నానంటే అమ్మ నాన్న తమిళ అమ్మాయి సినిమాలో మన రవణ ఆశినికి ఇదే డైలాగ్ చెప్తాడు.
Hi guys, please subscribe AMMUBARAK. Hi guys, please subscribe Ammu Mubarak YouTube channel. Please support him.